మన శరీరంలో జీర్ణ వ్యవస్థలో అతి ముఖ్యమైన అవయవంగా మనం లివర్ని చెప్పుకుంటూ ఉంటాం. లివరు మనకి కడుపులో కుడి పక్కన పై భాగంలో అమరి ఉండి మన తిన్న ఆహారాన్ని జీర్ణం చేయడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. అట్లనే ఆహారంలో నుంచి జీర్ణమైన ఆహారంలో నుంచి ఉత్పత్తి అయిన ముడి పదార్థాలను వినియోగించుకొని శరీరానికి కావాల్సినటువంటి అన్ని రకాల పదార్థాలని, ఎంజైమ్స్ కానివ్వండి, కొలెస్ట్రాల్ కానివ్వండి, హార్మోన్స్ కానివ్వండి, ప్రోటీన్ కానివ్వండి, ఈ విధంగా అనేక రకాల పదార్థాలని తయారు చేసి తిరిగి శరీరానికి అందించే ముఖ్యమైన పనిని లివర్ చేస్తూ ఉంటుంది. అలాగే శరీరంలో గ్లూకోజ్ని నిల్వ ఉంచుకొని శరీరానికి అవసరమైనప్పుడు గ్లూకోజ్ని రిలీజ్ చేస్తూ శరీరానికి కావాల్సినటువంటి మెయిన్ ఎనర్జీ సోర్స్ ఏదైతే గ్లూకోజ్ ఉంటుందో దాన్ని కూడా నియంత్రణ చేస్తూ ఉంటుంది. ఒకవైపు ఈ విధంగా పోషక ప్రక్రియలు చేస్తూనే మరోవైపు నుంచి శరీరంలో ఉత్పత్తి అయ్యేటువంటి కొన్ని విష పదార్థాలు, వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉంటాయో, ముఖ్యంగా అమోనియా, లాక్టేటు ఇటువంటి వ్యర్థ పదార్థాలని శరీరం నుంచి బయటికి పంపించే ముఖ్య ముఖ్యమైన పనిని కూడా లివర్ చేస్తూ ఉంటుంది. వీటితో పాటుగా శరీరంలో జరిగేటువంటి అనేక రకాల రసాయన ప్రక్రియల్ని, అది ఎంజైమ్ ప్రక్రియలు కానివ్వండి, హార్మోన్ ప్రక్రియలు కానివ్వండి, అనేక రకాల మెటబాలిక్ ఫంక్షన్స్ కానివ్వండి, వీటిలన్నింటినీ కూడా కోఆర్డినేట్ చేసి వీటిల్ని సమన్వయం చేసేటువంటి ముఖ్యమైన పాత్రను కూడా లివర్ పోషిస్తూ ఉంటుంది. లివర్లో వచ్చేటువంటి ఒక అతి ముఖ్యమైన ఇబ్బందుల్లో ఒకటి జాండీస్. అయితే జాండీస్నే మనము పసిరికలని, పచ్చకామెర్లని, కామెర్లని ఈ విధంగా అనేక రకాల పేర్లతోటి మనం పిలుస్తూ ఉంటాం. అయితే ఇక్కడ ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జాండీస్ అనేది ఒక రోగ లక్షణం. జాండీస్ అనేది అనేక రకాల కారణాల మూలంగా రావచ్చు. అందులో అతి ముఖ్యమైన కారణం లివర్ యొక్క ప్రాబ్లమ్స్. ఆ లివర్ ప్రాబ్లమ్స్లో కూడా అనేక రకాల కారణాలు ఉండవచ్చు. మనం చూసుకున్నట్టయితే జాండీస్ రావడానికి ఉన్న కారణాల్లో ముఖ్యమైన కారణాలని మనం స్థూలంగా చూసుకున్నట్టయితే పుట్టుకతోటి వచ్చేటువంటి ఇబ్బందులు ఉండవచ్చు, లేదా ఇన్ఫెక్షన్స్ ఉండవచ్చు. మూడో ముఖ్యమైన కారణము లివర్కి సంబంధించినటువంటి బయలుగొట్టాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో బ్లాకేజెస్ ఏర్పడము. అదేవిధంగా నాలుగోది లివర్లో జరిగేటువంటి అనేక రకాల రసాయన ప్రక్రియల మూలంగా, ముఖ్యంగా మనకున్నటువంటి అలవాట్లు, ఆల్కహాల్ లాంటి పదార్థాలు కానీ, ఇతరత్ర మందులు కానీ, వీటి మూలంగా వచ్చేటువంటి లివర్ డ్యామేజ్. ఇదే కాకుండా లివర్లో ఏర్పడేటువంటి గడ్డలు కానీ, కణుతులు కానీ, ట్యూమర్స్ కానీ, వీటి మూలంగా వచ్చేటువంటి జాండీస్. సో ఈ విధంగా అనేక రకాల కారణాల మూలంగా పసిరికలు అనేది ఏర్పడవచ్చు. సో అందువల్లనే పసిరికలు అనే దాన్ని మనం ఒక రోగ లక్షణంగా మాత్రమే పరిగణించాలి.
ఇది రోగం కాదు, జాండీస్ అనేది రోగం కాదు. జాండీస్ అనేది లోపలున్నటువంటి డిసీజ్కి అదొక మేనిఫెస్టేషన్. ఇంత మునుపు చెప్పుకున్నట్టుగా కొందరు పిల్లల్లో మనకి పుట్టుకతోటే జాండీస్ అనేది కనిపిస్తుంది. సాధారణంగా ఇది తల్లి కడుపు నుంచి వేరైనప్పుడు పిల్లల్లో వచ్చేటువంటి ఫిజియలాజికల్ జాండీసే ఉంటుంది. ఇది చాలా సందర్భాల్లో over a period of few days దానంతటా అదిగా కానీ కొంత మందుల మూలంగా కానీ అది క్లియర్ అయిపోతుంది. అయితే జాండీస్ ఎప్పుడైతే more than one week to ten days persist అవుతుందో పుట్టిన పిల్లల్లో మనము కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్, టార్చ్ ఇన్ఫెక్షన్స్ అంటారు వీటిల్ని, ఈ యొక్క ఇన్ఫెక్షన్స్ని రూల్ అవుట్ చేసుకోవడం చాలా ముఖ్యము. అదేవిధంగా ఇంకా కూడా జాండీస్ పర్సిస్ట్ అవుతూ ఉంది, ఇన్ఫెక్షన్ లేదు అంటే మనకి కొన్నిసార్లు లివర్ నుంచి వచ్చేటువంటి బయలు గొట్టాలు పుట్టుకతోటి ఏర్పాటు కావు. దీన్నే ఎక్స్ట్రా హెపాటిక్ బిలియరీ అట్రేజియా అంటారు. ఈ ఇబ్బందిని చాలా త్వరగా పసిగట్టడం చాలా ఇంపార్టెంట్. ఎందువల్లంటే ఈ ఇబ్బంది కనుక కొన్ని వారాలు గడిస్తే అట్లనే కంటిన్యూ అవుతే దాన్ని రికగ్నైజ్ చేయకపోతే పిల్లల్లో, పుట్టిన పిల్లల్లో పర్మనెంట్గా లివర్ డ్యామేజ్ అయిపోవడము, అల్టిమేట్గా అది లివర్ సిర్రోసిస్కి దారితీయడం జరుగుతుంది. అందువల్ల పిల్లల్లో వచ్చేటువంటి పసిరికలు సాధారణమైనప్పటికీ అవి ఎక్కువ కాలం కనుక కంటిన్యూ అవుతుంటే, పర్టిక్యులర్గా వారం పది రోజులకి మించి కనుక ఫిజియలాజికల్ జాండీస్ అనుకొని అది ట్రీట్ చేస్తున్నప్పుడు జాండీస్ ఇంకా పర్సిస్ట్ అవుతూ ఉంటే, ముఖ్యంగా లివర్లో ఏర్పడేటువంటి ఇన్ఫెక్షన్స్, ఇన్ఫెక్షన్స్తో పాటుగా ఈ ఎక్స్ట్రా హెపాటిక్ బిలియరీ అట్రేజియా ఏదైతే లివర్ నుంచి రావాల్సిన బయలుగొట్టాలు పుట్టుకతో ఏర్పడినటువంటి పరిస్థితి ఏదైతే ఉంటుందో దీన్ని రూల్ అవుట్ చేసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా రెండో ముఖ్యమైన కారణం జాండీస్ రావడానికి శరీరంలో మనకి ఏర్పడేటువంటి ఇన్ఫెక్షన్స్, ముఖ్యంగా హెపటైటిస్ ఇన్ఫెక్షన్స్. ఈ హెపటైటిస్ ఇన్ఫెక్షన్స్ సాధారణంగా కలుషితమైన నీరు, కలుషితమైన ఆహారం ద్వారా మనకి నోటి ద్వారా ఇవి వ్యాప్తి చెందుతూ ఉంటాయి. ఇది మల విసర్జన తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోకపోవడము, లేదంటే ఆహారం తినే మునుపు కానీ ఆహారం ప్రిపేర్ చేసే మునుపు కానీ చేతులు సరిగ్గా కడుక్కోకపోవడము, ఆహార పదార్థాలను శుభ్రంగా ఉంచకపోవడము, అదేవిధంగా కలుషితమైన నీరు తాగడము, వీటి ద్వారా హెపటైటిస్ ఏ మరియు హెపటైటిస్ ఈ వైరస్లు స్ప్రెడ్ అవుతాయి. రెండో హెపటై రెండో రకమైన హెపటైటిస్ ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉంటాయో hepatitis B and hepatitis C వైరస్లు, ఇవి కలుషితమైన రక్తము లేదా లాలాజలం, సలైవా, వీటి మూలంగా ఒక వ్యక్తి నుంచి ఒక వ్యక్తికి ఇవి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. అందువల్ల ఎప్పుడైనా బ్లడ్ అవసరమైనప్పుడు దాన్ని సర్టిఫైడ్ బ్లడ్ బ్యాంక్స్ ద్వారానే పొందడము, అది వైద్య పర్యవేక్షణలోనే సరైన ప్రాపర్ వేలోనే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అనేది జరగడం అనేది చూసుకోవడం చాలా ఉత్తమం. జాండీస్ రావడానికి మూడో ముఖ్యమైన కారణము లివర్ నుంచి వచ్చేటువంటి బైల్ డక్ట్స్లో, బైల్ గొట్టాల్లో పూడికలు ఏర్పడడం. ఈ బ్లాకేజెస్ అనేవి సాధారణంగా స్టోన్స్ మూలంగా, గాల్ బ్లాడర్లో స్టోన్స్ కానీ లేదా బైల్ డక్ట్లో స్టోన్స్ ఏర్పడడం ద్వారా ఇవి ఈ బైల్ డక్ట్ అనేది బ్లాక్ కావడము, దాని మూలంగా జాండీస్ ఏర్పడడం మనం చూస్తూ ఉంటాం. ఇదే కాకుండా కొన్ని సందర్భాల్లో బైల్ డక్ట్లో కానీ గాల్ బ్లాడర్లో కానీ ఏర్పడే ట్యూమర్స్ కానీ, పూడికలు స్ట్రిక్చర్స్ అంటారు, ఇవి పారాసైటిక్ ఇన్ఫెస్టేషన్స్ మూలంగా కానీ, ఈ విధంగా అనేక కారణాల మూలంగా ఈ బైల్ గొట్టాల్లో పూడికలు ఏర్పడడం మూలంగా, బ్లాకేజ్ ఏర్పడడం మూలంగా ఈ జాండీస్ అనేది ఏర్పడవచ్చు. సాధారణంగా ఈ బ్లాకేజెస్ మూలంగా ఏర్పడే జాండీస్లో మనం చాలా సందర్భాల్లో పసిరికలతో పాటు తీవ్రమైన కడుపులో నొప్పి, అదేవిధంగా జ్వరం రావడము, దాంతోపాటుగా ఒళ్ళు దురదలు ఏర్పడడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఇక నాలుగో ముఖ్యమైన కారణం వచ్చేప్పటికీ లివర్లో ఏర్పడేటువంటి సిర్రోసిస్, అంటే లివర్ ఫెయిల్ కావడం, లివర్ డ్యామేజ్ కావడము, డ్యామేజ్ అయిన లివర్ ఫెయిల్ కావడం. ఇందుకు ముఖ్యమైన కారణాలు మనకి పెద్దవాళ్ళలో చూసుకున్నట్టయితే ఆల్కహాల్ కన్జంప్షన్. దీర్ఘకాలం కనుక ఆల్కహాల్ తీసుకుంటే దాని మూలంగా లివర్ డ్యామేజ్ కావడము, తద్వారా లివర్ సిర్రోసిస్ ఏర్పడి జాండీస్ రావడం జరుగుతూ ఉంటుంది. ఇదే కాకుండా hepatitis B infection, hepatitis C infection, కొన్ని రకాల జన్యుపరమైన లోపాలు, వీటి మూలంగా కూడా లివర్ డ్యామేజ్ కావడము, లివర్ సిర్రోసిస్ ఏర్పడము, పసిరికలు ఏర్పడడం మనం చూస్తూ ఉంటాం. ఇక ఐదో ముఖ్యమైన కారణము లివర్లో ఏర్పడేటువంటి ట్యూమర్స్. అయితే లివర్లో ఏర్పడిన ప్రతి ట్యూమరు అంటే గడ్డ, కణితి అన్నీ కూడా క్యాన్సర్ కణుతులు కాకపోవచ్చు. కొన్ని క్యాన్సర్ కణుతులు ఉండవచ్చు, కొన్ని క్యాన్సర్ కాని కణుతులు కూడా, అంటే హిమాంజియోమా కానీ, ఫోకల్ నాడ్యులర్ హైపర్ప్లేజియా కానీ, ఇటువంటి ఇబ్బందులు కూడా కొన్నిసార్లు గడ్డల రూపంలో మనకి కనిపిస్తూ ఉంటాయి. సో అందువల్ల జాండీస్ ఏర్పడినప్పుడు దానికి కారణం అనేది కనుక్కోవడం చాలా ఇంపార్టెంట్. అది ఇన్ఫెక్షన్ మూలంగా వచ్చిన జాండీసా, బయలు గొట్టాలు బ్లాకేజ్ మూలంగా వచ్చిన జాండీసా, లివర్లో ఏర్పడిన గడ్డలు కణుతుల మూలంగా ఏర్పడిన జాండీసా, లేదంటే లివర్ డ్యామేజ్ కావడం మూలంగా సిర్రోసిస్ అయ్యి దాని మూలంగా వచ్చిన పసిరికల, ఈ విధంగా మూల కారణాన్ని కనుక్కొని ట్రీట్ చేయడమే చాలా ఉత్తమం.